అనేక మంది మిత్రులు నాతో మాట్లాడేటప్పుడు మిగిలిన జ్యోతిష్యుల పాండిత్యం ఎంత గొప్పదో చెప్పలేం గాని తమిళనాడులో నాడీ జోస్యం ఒకటి ఉందండి. ఆ నాడీ జోస్యం ద్వారా వందల సంవత్సరాల క్రితం తాళపత్ర గ్రంథాల్లో రాయబడిన విషయాలు చెబుతారు. అవి చాలా ఖచ్చితంగా ఉంటాయండి అని చెబుతుంటారు. ఇటీవల ఆ నాడీ జోస్యం అసలు విషయం తెలుసుకునే అవకాశం కలిగింది. 3/3/2010వ తేదీన రాయబడి పోస్టు చేయబడిన ఒక పెద్ద కవరు నా ముఖ్య స్నేహితునికి, పేరు తెలపడం లేదు, అందింది. ఆ కవరులో ఒక పెద్ద లెటరు, ఇంగ్లీషులో చాలా పేపర్ కటింగ్స్ ఉన్నాయి. అవి కోయంబత్తూరులోని కె సుబ్రహ్మణ్యం అనే ఆయన వద్ద నుండి వచ్చాయి. సుబ్రహ్మణ్యం తాను నాడీ జ్యోతిష్కుణ్ణని, భవిష్యత్తును ఖచ్చితంగా చెప్పడంలో తనకు 60 ఏళ్ల అనుభవం ఉందని, తాను వాజ్పేయి, సోనియా గాంధీ, కరుణానిధి, నెల్సన్ మండేలా, సద్దాం హుస్సేన్కు వ్యక్తిగత జ్యోతిష్కుణ్ణని పేర్కొన్నారు. వందల ఏళ్ల క్రితం మహర్షులచే తాళపత్రాలపై రాయబడిన జోస్యాలనే తాను చెబుతున్నానని, అందువలన ఫ్రెంచ్ దేశీయుడైన నోస్ట్రడామ్ జోస్యాల కంటే తాను మరింత ఖచ్చితంగా జోస్యాలు చెబుతున్నానని తన లేఖలో పేర్కొన్నాడు. తన జోస్యాలకు సంబంధించిన పేపర్ కట్టింగ్స్ను జత చేసి పంపాడు. వీటన్నింటినీ జాగ్రత్తగా చదివి కింది విషయాలను గమనించాను. ఇరాక్ యుద్ధం భయంకరమైన మూడవ ప్రపంచ యుద్ధంగా మారబోతోంది. బ్లిట్జ్ 22/1999. వాస్తవం, ఇరాక్ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారలేదు. సోనియా గాంధీ ప్రధానమంత్రి అవుతుంది. The Asian age 24/6/2001. వాస్తవం, సోనియా ప్రధానమంత్రి కాలేదు. సినిమా నటుడు రజనీకాంత్ సుబ్రహ్మణ్యం నాడి జ్యోతిష్యుని సలహా మేరకే బాబా సినిమా తీశాడు. అది రజనీకాంత్కు మరింత పేరు తెచ్చింది. జూనియర్ వికటన్ తమిళ వారపత్రిక నుండి. వాస్తవం, బాబా సినిమా తెలుగు, తమిళంలో ఘోర పరాజయం పొందడంతో రజనీకాంత్ ఉదార హృదయంతో నిర్మాతకు తన పారితోషికాన్ని తిరిగి ఇచ్చేశారు. జయలలిత ప్రధానమంత్రి గాని డిప్యూటీ ప్రధానమంత్రి గాని అవుతారు. The week 22/7/2001. వాస్తవం, పై రెండు పదవులలో ఏదీ ఆమె పొందలేదు. 2001లో భయంకర బందిపోటు వీరప్పన్ అంతమవుతాడు. The Asian age 11/12/2000. వాస్తవం, వీరప్పన్ 2004 అక్టోబర్ 18న చంపివేయబడ్డాడు. పశ్చిమ బెంగాల్లో పాలక పార్టీ తలక్రిందులవుతుంది. The Asian age 11/12/2000. వాస్తవం, పశ్చిమ బెంగాల్ పాలక పార్టీ పరిస్థితి తలక్రిందులు కాలేదు. మంచి మెజారిటీతో ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచింది. 2001లో ఇండియాకు పాకిస్తాన్తో యుద్ధం వస్తుంది. చాలా మంది కీర్తి ప్రతిష్టలు గల ఆటగాళ్లు, సినిమా నటులు వారి చెడు కార్యక్రమాల వల్ల కటకటాల వెనుకకు వెళతారు. The Asian age 11/12/2000. వాస్తవం, 1999 కార్గిల్ యుద్ధం తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఇప్పటి వరకు, ముఖ్యంగా 2001లో ఎలాంటి యుద్ధమూ రాలేదు. అలాగే క్రీడాకారులు, సినిమా నటులెవరూ సంజయ్ దత్, సల్మాన్ ఖాన్ను తప్పించి జైలుకు వెళ్లలేదు.
సుబ్రహ్మణ్యం రాసిన 6 పేజీల లేఖలో నా స్నేహితుని మనస్తత్వాన్ని గురించి దాదాపు 5 పేజీలు రాశారు. ఆయన గతాన్ని గురించి ఏమీ రాయలేదు. భవిష్యత్తులో ఆయన అనేక కాలేజీలు, పేదవారికి చాలా శరణాలయాలు కట్టిస్తారని పేర్కొన్నారు. పేజీ 4. ఆయన అనేక కాలేజీలు, అనేక శరణాలయాలు కట్టించే శక్తి లేదని ఆయన మిత్రులకు తెలుసు. మరో విషయం, సుబ్రహ్మణ్యం తాను తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధికి కూడా వ్యక్తిగత జ్యోతిష్కుణ్ణని చెప్పుకున్నాడు. అసలు విషయం ఏమిటంటే కరుణానిధి నాస్తికుడు, జ్యోత్స్యాన్ని అస్సలు నమ్మడు. ఆయనకు వ్యక్తిగత జ్యోతిష్కుణ్ణని ప్రచారం చేసుకునే వారిని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది Nadi.